హాయ్ అందరికీ, welcome to my channel Pulamala Vaari Pilla. నేను మీ తేజస్విని. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు వీడియోలో అయితే నేను చాక్లెట్స్ అంటే homemade chocolates చూపిస్తాను. అవి చాక్లెట్స్ అంటే అంతా మనం నట్సే యూజ్ చేస్తామండి. చాక్లెట్ జస్ట్ పైన కోటింగ్ వరకే ఉంటుంది. ఇలా చేసిస్తే మనకి పిల్లలు కూడా ఈజీగా తింటారు. అలానే డైట్లో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినచ్చు. మనం అన్ని నట్స్ యూజ్ చేసే చేస్తాము. అలానే పీనట్ బటర్, ఆల్మండ్ బటర్ కూడా నేను ఇంట్లోనే హోమ్ మేడ్ ఎలా చేసుకుంటాను అనేది కూడా చూపిస్తాను. ఇలా మనం ఒకసారి వన్స్ చేసి పెట్టుకున్నాం అంటే మనకి వన్ మంత్ అయితే ఈజీగా వస్తాయి. చాక్లెట్స్ కూడా మనం వన్ మంత్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని హ్యాపీగా తినచ్చు. మనకి కూడా స్వీట్ క్రేవింగ్స్ అనేవి ఉంటాయి కదండి, డైట్ చేసే వాళ్ళకైనా ఎవరికైనా, వాళ్ళు కూడా హ్యాపీగా తినచ్చు. మనకి స్వీట్ క్రేవింగ్స్ సాటిస్ఫై అయితే, అలానే హెల్దీ కూడా. పిల్లలు కూడా నట్స్ అందరు తినరు కదండి, ఎస్పెషల్లీ మా బాబు అయితే నట్స్ అసలు తినడు నేను నార్మల్గా ఇస్తే. సో నేను ఏదో ఒక వేలో ఇలాగా చాక్లెట్స్ లోను ఎలానో స్మూతీస్ లోను అలా యాడ్ చేసి అయితే ఇస్తూ ఉంటాను. పీనట్ బటర్, ఆల్మండ్ బటర్ మనం మనం బ్రెడ్ టోస్ట్ లోకి యూజ్ చేసుకోవచ్చు. అలానే మార్నింగ్ టైంలో స్మూతీ చేసుకుంటాం కదండి, అంటే ఎవరైనా ఓట్స్ స్మూతీ చేసుకునే వాళ్ళు వాళ్ళు ఎటువంటి ప్రిజర్వేటివ్స్, కెమికల్స్ మనం ఏమి యూజ్ చేయం కదా, ఎటు అట్లీస్ట్ షుగర్ కూడా యాడ్ చేయను నేను. నేను నా వేలో ఎలా నేను యూజ్ చేసుకుంటాను అనేది మాత్రమే చెప్తాను. సో అలాంటిగా ఎవరైనా స్మూతీస్ లో యాడ్ చేసుకోవాలన్నా కానీ హ్యాపీగా యాడ్ చేసుకోవచ్చు. మనకి అలాగా ప్రోటీన్ వస్తుంది, మనకి కొంచెం స్ట్రెంగ్త్ కూడా బిల్డప్ అవుతుంది. ఇలాగ మనం తీసుకుంటా ఉంటే ఒక హెల్దీ వేలో చూపిద్దామని అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. చూసేద్దాం మనం ఇంకా, let's get started. నేను నట్స్ అయితే ఇలాగ స్టోర్ చేసుకుంటూ ఉంటాను, అన్ని ఒకే ఒకే బాక్స్ లో. ఇలా ఉంటే మనకి స్మూతీస్ వేసుకునేటప్పుడైనా అన్ని డబ్బాలు తీసే పని లేకుండా ఈజీగా ఉంటుంది. అన్ని నట్స్ అయితే ఇలా స్టోర్ చేసుకుంటాను. ఫిగ్, డేట్స్ అన్ని ఒక దాంట్లో, ఆల్మండ్స్ ఇలాగా, పిస్తా, సన్ఫ్లవర్, పంకిన్ సీడ్స్ అలాగా స్టోర్ చేసుకుంటాను. మనకి ఈజీగా కూడా ఉంటుంది. అలానే నేనైతే అమూల్ డార్క్ చాక్లెట్ తీసుకుంటున్నాను. డార్క్ చాక్లెట్ అయితే మనకి బెటర్, షుగర్ కంటెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి. ఆల్మండ్స్ అయితే నేను రోస్ట్ చేసి పెట్టేసుకున్నాను ఆల్రెడీ ఆల్మండ్ బటర్ కోసం అని. పీనట్స్ కూడా రోస్ట్ చేసేసుకున్నాను పీనట్ బటర్ కోసం. ఇవి కొంచెం హీట్ అంతా మనకి పోయి రూమ్ టెంపరేచర్ వచ్చినాక మనం బటర్ వేసుకుంటే మనకి బాగుంటుంది. ఇవి మరీ ఎక్కువ రోస్ట్ చేయొద్దు. నేనైతే ఓవెన్ లో రోస్ట్ చేసేసాను, ఈజీగా అయిపోతాయి అని అనేసి. ఆల్మండ్ బటర్ చూపిస్తాను ఫస్ట్.
ఆల్మండ్ బటర్కి అయితే నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆల్మండ్స్ని అయితే రోస్ట్ చేసి తీసుకుంటున్నాను. మిక్సర్లో ఆల్మండ్స్ వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకుంటూ ఉండాలి పల్స్ మోడ్లో. మనం ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఇలాగ మిక్సీ వేసుకోవాలి. మనం మిక్సీ వేసుకుంటున్నప్పుడు కరుచుకొని ఉంటుంది కదా, స్టిక్ అయి ఉంటుంది మిక్సీకి. అప్పుడు మనం స్పూన్తో కదిలించుకొని మళ్ళీ మిక్సీ వేసుకుంటూ ఉండాలి. కొంచెం బ్లెండ్ అయిపోయి దాంట్లో నుంచి ఆయిల్స్ రిలీజ్ అవుతున్నప్పుడు ఆల్మండ్స్లో నుంచి కొంచెం one teaspoon coconut oil, కొంచెం salt, two tablespoons cocoa powder add చేసుకున్నాను. నాకు చాక్లెట్ ఫ్లేవర్ ఇష్టం అని అనేసి. మీకు చాక్లెట్ ఫ్లేవర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలానే స్వీట్నెస్ కోసం అయితే త్రీ డేట్స్ అయితే సీడ్స్ తీసేసి వేసుకొని మంచిగా మనం బటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే మనం గ్రైండ్ చేసుకోవాలండి. మనకి బ్రెడ్ మీద కానీ చపాతీస్లో కానీ ఈవెన్ గా స్ప్రెడ్ అయ్యేటట్లు మనకి వేసుకోవాలి. చాలా సింపుల్ గా అయిపోతుంది. మనకి ఎంతో మినరల్స్, విటమిన్స్, ప్రోటీన్స్ ఉంటది. ఇలా మనం గనక ఆల్మండ్ బటర్ చేసుకుంటే మనం ఎటువంటి కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ ఏమి యూజ్ చేయలేదు, హ్యాపీగా తినొచ్చు. డైలీ వన్ స్పూన్ అయితే సరిపోతుందండి, ఎక్కువ తినదు. Almond butter one teaspoon తీసుకుంటే మనకి కావాల్సిన ప్రోటీన్ అండ్ విటమిన్స్ అయితే మనకు వచ్చేస్తాయి.
సింపుల్గా ఆల్మండ్ బటర్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా సింపుల్. మనం ఎటువంటి షుగర్ యాడ్ చేయలేదు. షుగర్కి రీప్లేస్గా డేట్స్ యూజ్ చేశాను కొంచెం స్వీట్నెస్ కోసం అని అనేసి. మీరు అది కూడా వద్దనుకుంటే అది కూడా స్కిప్ చేయొచ్చు. డేట్స్ కావాలంటే కొంచెం జాగ్రీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. అంటే ప్లెయిన్గా తినలేని వాళ్ళైతే జాగ్రీ పౌడర్ యూజ్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ కూడా మనకి మంచిగా ఇలాగ వస్తుందండి. బ్రెడ్ మీద ఈజీగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మనకి చాలా బాగుంటుంది కూడా, టేస్ట్ కూడా. కోకో పౌడర్ కూడా యాడ్ చేసాం కదా, కొంచెం చాక్లెట్ ఫ్లేవర్తో అలాగా చాలా బాగుంటుంది. చాలా బాగుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి ఇలానే హోమ్లో. ఇలా మనం జార్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఒక టూ మంత్స్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. బయట సైడ్ ఉంచకండి, స్మెల్ వస్తుంది. అదొక వన్ వీక్ తర్వాత ఎంతైనా కొంచెం నట్స్ కదా, కొంచెం పాడైపోయినట్లు అనిపిస్తుంది. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనకి టూ మంత్స్ అయితే చక్కగా స్టోర్ ఉంటుంది.
పీనట్ బటర్ కూడా అంతే అండి. నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ పీనట్స్ తీసుకొని పీల్నంతా అనేసుకొని, నేను ఇలాగ గంటలో చూపిస్తారు కదా అందరూ, అలాగ చేద్దాం అది పీల్ని సపరేట్ చేయటానికి అని చెప్పి చూసాను. నాకైతే వర్కౌట్ అవ్వలేదు. ఆ సీడ్స్ అన్ని కింద పడిపోతా ఉన్నాయి. మళ్ళీ నాకు డబుల్ పని అయిపోయింది. మిక్సీలో పీనట్స్ ని కూడా మనం కోర్స్ గా ఒక త్రీ ఫోర్ టైమ్స్ బ్లెండ్ చేసుకొని తర్వాత ఫాస్ట్ గా ఇంకా తిప్పుకుంటా ఉండాలి. అప్పుడు మనకి బటర్ కన్సిస్టెన్సీ అని వస్తుంది. పీనట్స్ లో నుంచి ఆయిల్స్ రిలీజ్ అయ్యి మనకి స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే మనం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఏమి ఎటువంటి కోకోనట్ ఆయిల్ కానీ బటర్ కానీ ఏం యూస్ చేయలేదు. జస్ట్ అదంతా పీనట్స్ లో నుంచి వచ్చిన ఆయిల్ అదే. నేను ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను, కొంచెం ఫ్లేవర్ కోసం అని అనేసి. సాల్టీగా ఉంటే కొంచెం బాగుంటది మనకి తినేటప్పుడు అని అనేసి. పీనట్స్ లో కూడా చాలా ప్రోటీన్స్ ఉంటాయండి మనకి. పీనట్ బటర్ కూడా మనం డైలీ వన్ టీ స్పూన్ అయితే మనకి సరిపోతుంది, ఎక్కువ కూడా తినద్దు, మళ్ళీ డైజెషన్ ప్రాబ్లమ్స్, కాన్స్టిపేషన్ అలాగా వస్తుంది. ఇప్పుడు నేను చూపించే ఈ నట్స్ బార్ టేస్ట్ కి టేస్ట్, హెల్త్ కి హెల్త్ అండి. మనం ఇందులో అన్ని నట్స్ యూస్ చేస్తాము. ప్రతి ఒక్క నట్స్ మనం సీడ్స్ వేసుకోవచ్చు, హ్యాపీగా తినొచ్చు. మనం విడిగా తినాలంటే తినలేం కదా, ఇలా అయితే మనం హ్యాపీగా తినొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఇవి. ప్రోటీన్ కంటెంట్ చాలా ఉంటది, ఫైబర్ కంటెంట్ కూడా ఉంటది. ఇందులో నేను అన్ని nuts, flax seeds, pumpkin, sunflower, almonds, peanuts, పిస్తా అన్ని వేసుకున్నానండి. అన్ని మిక్సర్లో వేసుకొని కోర్స్గా అంటే కొంచెం పలుకుండేలాగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోవద్దు. అలానే ఫిగ్ డేట్స్ ని కూడా నేను కోర్స్గా గ్రైండ్ చేసుకుంటున్నాను. పేస్ట్ లా చేయొద్దు, పేస్ట్ లా చేస్తే మనకి టేస్ట్ అంత బాగోదు. రెండు కూడా నట్స్ కానీ డేట్స్ కానీ కోర్స్ గానే గ్రైండ్ చేసుకోవాలి. దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ డేట్స్ ని కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. నేను మిక్స్ చేసే ముందు ఒక five teaspoons chia seeds అయితే యాడ్ చేసుకున్నాను. మనకి ఒమేగా త్రీ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా చియా సీడ్స్ లో. సో నేను ఇది ఆ డేట్స్ మొత్తం బాగా మిక్స్ అయిపోయినాక కొంచెం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ హనీ అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం టేస్ట్, అలానే మనకి కొంచెం అది ముద్ద అవ్వాలి కదా, మనకి స్టికీనెస్ కోసం అయితే నేను హనీ యాడ్ చేసుకున్నాను. నేను డేట్స్ కొంచెం తగ్గించి వేసుకున్నాను అందుకని. ఇప్పుడు మనకి స్వీట్ కూడా పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఇలాగా హనీ కూడా యాడ్ చేసుకుంటే మనకి టేస్ట్ కూడా ఇంకా బాగుంటది. ఇలా నట్స్ బార్ చేసుకొని తిని చూడండి, మీకు స్కిన్ కి మంచిది, అలానే హెయిర్ కి మంచిది, అలానే హెల్త్ కి మంచిది. అన్ని బెనిఫిట్సే ఉంటాయండి. మనం ఎటువంటి షుగర్స్ యాడ్ చేయలేదు, జాగరీ యాడ్ చేయలేదు, చాలా బాగుంటది టేస్ట్ కూడా. బటర్ పేపర్ వేసుకొని బ్రౌనీ ట్రే లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని ఈవెన్ గా స్ప్రెడ్ చేసుకోవాలి మనం ఆ ట్రే లోకి. అంటే మనకి ఏమి గ్యాప్స్ ఉండకూడదు, మొత్తం ఈవెన్ గా ఉంటే మనకి బార్ లాగా వస్తుంది. చాక్లెట్స్ కి కట్ చేసుకునేటప్పుడు మనకి ఈవెన్ గా వస్తది. మీరు ఏదైనా ఫ్లాట్ గా ఉండేదా ప్లేట్ కానీ ఏదైనా బౌల్ తో కానీ అలాగా ఈవెన్ గా గట్టిగా ప్రెస్ చేస్తా అయితే స్ప్రెడ్ చేసుకోండి. వన్ అవర్ అయితే మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకొని ఫ్రీజ్ చేసుకోవాలి. అది మనకి గట్టి పడితే మనకి కట్ చేసుకునేటప్పుడు బాగుంటది. అలానే నేను హజల్ నట్స్ ని కూడా తీసుకొని ఓవెన్ లో అయితే రోస్ట్ చేసుకుంటున్నాను. ఇలా నేను వన్ అండ్ హాఫ్ మినిట్ పెట్టేసి ఒక టైమ్స్ అలాగా పెట్టేసి ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి ఈవెన్ గా రోస్ట్ అయిపోతాయి. ఇలా ఆల్మండ్స్, హజల్ నట్స్ చాక్లెట్స్ అయితే చేసి ఇవ్వండి. పిల్లలు అయితే చాలా బాగా ఇష్టంగా తింటారు. విడిగా ఇస్తే మనం ఈ ఆల్మండ్స్ కానీ హజల్ నట్స్ కానీ పిల్లలు తినరు. ఇలా చేసి ఇవ్వండి, సింపుల్ గా టేస్టీగా కూడా ఉంటే చాలా క్రంచీగా ఉంటాయి మనం తినేటప్పుడు కూడా. మీరు కూడా డెఫినెట్ గా ట్రై చేయండి. Just two tablespoons sugar తీసుకొని అందులో ఒక స్పూన్ వాటర్ వేసేసి అది మెల్ట్ అయిపోయినాక ఆల్మండ్స్, హజల్ నట్స్ ఇవి రెండు నేను రోస్ట్ చేసుకున్నవే ఆల్మండ్స్ కానీ హజల్ నట్స్ కానీ యాడ్ చేసి ఆ షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయి అది సిరప్ మొత్తం మళ్ళీ మనకి షుగర్ కోటింగ్ బాగా వైటిష్ గా తెలియాల దాని మీద, ఆల్మండ్స్ మీద, హజల్ నట్స్ మీద. అలా షుగర్ కోట్ వచ్చే వరకు అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. పైనంతా షుగర్ మనకి కనిపిస్తా ఉండాలి ఆల్మండ్స్ మీద, హజల్ నట్స్ మీద. అప్పటి వరకు అయితే మిక్స్ చేసేసుకొని ప్లేట్ లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు అయితే మనం సైడ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను డార్క్ చాక్లెట్ ని అయితే కట్ చేసుకుంటున్నాను. డార్క్ చాక్లెట్ వలన కూడా మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. హార్ట్ కి కూడా చాలా మంచిది, మన స్కిన్ కి కూడా. ఆఫ్టర్ లంచ్ డైలీ ఒక వన్ బైట్ డార్క్ చాక్లెట్ తినటం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మన బ్రెయిన్ ఫంక్షన్ కి మంచిది, హార్ట్ హార్ట్ హెల్త్ కి మంచిది, అలానే గట్ గట్ హెల్త్ కి మంచిది, ఇమ్యూన్ సిస్టమ్ కి, ఇన్ఫ్లమేషన్ కి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మెయిన్ స్ట్రెస్ రిడక్షన్ కి కూడా చాలా హెల్ప్ చేస్తుంది. కావాలంటే మిల్క్ చాక్లెట్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే డార్క్ చాక్లెట్ ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే మనకి షుగర్ లెవెల్స్ తక్కువ ఉంటాయి, హెల్త్ కి కూడా మంచిది. ఇది నేను డార్క్ చాక్లెట్ అయితే డబుల్ బాయిలింగ్ మెథడ్ లో మెల్ట్ చేస్తున్నాను.
వాటర్ రోలింగ్ అవుతున్న టైంలో చాక్లెట్ బౌల్ని పెట్టేసి అయితే మెల్ట్ చేస్తాను. సిల్కీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే మెల్ట్ చేసుకోవాలి. మీరు కావాలంటే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బటర్ వేస్తే ఇంకా కొంచెం సిల్కీ టెక్స్చర్ అయితే వస్తుంది. అలానే మనకి కొంచెం షైనీగా కూడా ఉంటుంది. నేనైతే బటర్ ఏమి యాడ్ చేయలేదు. మన protein bar కూడా మంచిగా ఫ్రీజ్ అయిపోయింది. బటర్ పేపర్ని తీసేసి అయితే మీకు కావాల్సిన సైజులో అయితే కట్ చేసుకోవచ్చు. అంటే మీకు బైట్స్ చిన్న చిన్న చాక్లెట్ బైట్స్గా కావాలంటే అలాగా, లేకపోతే కొంచెం స్నికర్స్ అంత సైజ్ కావాలంటే అలాగా, మీకు కావాల్సిన సైజులో అయితే కట్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మనం ఎలాంటి షుగర్స్ యాడ్ చేయలేదు. మనం ఏదో వేస్ట్ ఫుడ్ తినే కన్నా ఇలాంటి హెల్దీ ఫుడ్ తింటే మన స్కిన్ బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది, మన హెల్త్ బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. పిల్లలకి కూడా ఇలా చేసి ఇవ్వండి, హ్యాపీగా తింటారు. నట్స్ తినని పిల్లలకైతే చక్కగా ఇవ్వచ్చు మీరు. టేస్ట్ కూడా చాలా బాగుంటది. కట్ చేసుకున్న ప్రోటీన్ బార్స్ ని చాక్లెట్ మెల్టెడ్ చాక్లెట్ లో డిప్ చేసుకొని బాగా ఫోర్ సైడ్స్ కోట్ చేసుకోవాలి చాక్లెట్ ని. అలానే రిమైనింగ్ అన్ని బార్స్ ని అలానే కోట్ చేసుకొని ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రిఫ్రిజిరేటర్ లో మనం మినిమం ఒక టూ త్రీ అవర్స్ అయితే మనం ఫ్రీజ్ చేసుకుంటే మనకి చాక్లెట్ అనేది బాగా ఫ్రీజ్ అయిపోతుంది. మనం తినేటప్పుడు కూడా చాలా బాగుంటది టేస్ట్. కంపల్సరీగా టూ త్రీ అవర్స్ అయితే ఫ్రీజ్ చేసుకోవాలి. ఆల్మండ్ హజల్ నట్ చాక్లెట్స్ కూడా చాలా సింపుల్ గా అయిపోతాయి, చాలా టేస్టీగా ఉంటాయి, క్రంచీగా ఉంటాయండి. పిల్లలు చాలా బాగా ఇష్టంగా తింటారు. కోట్ చేసుకున్న షుగర్ ఆల్మండ్స్ హజల్ నట్స్ అయితే మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కింద ఒక బౌల్ బేస్ కి పెట్టుకోండి. దాని మీద ఇంకొక బౌల్ పెట్టుకుంటే మనకి మిక్స్ చేసేటప్పుడు ఈజీగా ఉంటది. షుగర్ కోటెడ్ ఆల్మండ్స్ వేసుకొని చాక్లెట్ సిరప్ అనేది మనం కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటా ఉండాలి. ఫస్ట్ ఒకసారి వేసుకొని ఆ మెల్టెడ్ చాక్లెట్ ని మిక్స్ చేసుకోవాలి. ఆ నట్స్ కి బాగా పట్టే వరకు అయితే మిక్స్ చేసుకొని నెక్స్ట్ మళ్ళీ సెకండ్ రౌండ్ మళ్ళీ కొంచెం చాక్లెట్ వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలాగ మనం బాగా మిక్స్ చేస్తే ఆ చాక్లెట్ అనేది బాగా కోట్ అవుతుంది నట్స్ కి. అప్పుడు మనం తినేటప్పుడు కూడా చాలా బాగుంటది. మీకు కావాలంటే ఒక్కొక్క నట్ ని చాక్లెట్ మెల్టెడ్ చాక్లెట్ లో డిప్ చేసుకొని ఒక్కొక్క నట్ ని అలాగా సపరేట్ చేసుకొని అలాగైనా చేసుకోవచ్చు. ఇదైతే అన్ని ఒకేసారి అయిపోతుంది, ఈజీగా ఉంటుంది అని చెప్పి నేను ఇలాగ చేసుకున్నాను. అంతా బాగా మిక్స్ అయిపోయినాక డీప్ ఫ్రిడ్జ్ లో ఒక వన్ అవర్ ఫ్రీజ్ చేసుకొని తర్వాత అన్ని సపరేట్ చేసుకుంటే మనకి విడివిడిగా వచ్చేస్తాయి. చాలా క్రంచీగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలైతే చక్కగా తింటారు. నోట్లో వేసుకొని అలాగా నములుతా ఉంటే ఎంత క్రంచీగా చాలా బాగుంటాయి. డెఫినెట్ గా అందరికీ నచ్చుతుంది. ఇది ఎనీ ఏజ్ వాళ్ళు, అన్ని ఏజెస్ వాళ్ళు హ్యాపీగా తినొచ్చు. అలానే డైట్ లో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు. ప్రోటీన్ బార్స్ కూడా బాగా ఫ్రీజ్ అయిపోయాయండి. వన్ అవర్ కి అయితే నేను తీసేసాను, మీకు చూపించేసేద్దామని అనేసి. ఆ వన్ అవర్ తర్వాత కొంచెం తీసేటప్పుడు కేర్ఫుల్ గా తీయాలి, ఎందుకంటే లోపల డేట్స్ అది కొంచెం డెలికేట్ గా ఉంటది కదంటే మనం తీసేటప్పుడు కేర్ఫుల్ గా తీయాలి. కట్ చేసుకొని చూస్తే కూడా చూడండి, అచ్చం టేస్ట్ అయితే స్నిక్కర్స్ ఉంటది కదండి, అలానే ఉంటది టేస్ట్, చాలా బాగుంటది. తిన్న ప్రతి ఒక్కరు మీరు ఇంట్లో చేసి పెట్టండి, తిన్న వాళ్ళు డెఫినెట్ గా మీకు అయితే కాంప్లిమెంట్స్ ఇస్తారు, అంత టేస్టీగా ఉంటది. మనం ఇందులో యూజ్ చేసిన ప్రతి ఒక్కటి మనకి హెల్త్ కి చాలా మంచిదండి. నేను అందుకనే ఎస్పెషల్లీ ఇన్నిసార్లు చెప్తున్నాను, మనం ఏదో వేస్ట్ ఫుడ్ తినే కన్నా బయట చాక్లెట్స్ కన్నా ఈ చాక్లెట్స్ చాలా బాగుంటాయండి. నేనైతే ఇలానే ఫాలో అవుతున్నాను. నా షుగర్ క్రేవింగ్స్ అయితే నేను ఇలాగే సాటిస్ఫై చేసుకుంటున్నాను. ఇంట్లోనే హ్యాపీగా హెల్దీ protein bars చేసేసుకుంటున్నాను. ఒక వన్ మంత్ అయితే మనకి అవి స్టోర్ ఉంటాయి. ఎక్కువ తినద్దండి, డైలీ వన్ బార్ సరిపోతుంది. మన బాడీ కావాల్సిన ప్రోటీన్ విటమిన్స్ అయితే వచ్చేస్తాయి. ఎక్కువ తిన్నా కానీ అన్ని నట్స్ కదా, మనకి డైజెషన్ ప్రాబ్లం వస్తుంది. సో ఎక్కువ తినకూడదు, లావు కూడా అయిపోతారు. పీనట్ బటర్ అయినా అంతే, daily one spoon. Almond butter అయినా కానీ డైలీ వన్ స్పూన్ సరిపోతుంది. మన బాడీకి కావాల్సినంత ఎనర్జీ వస్తుంది, ప్లస్ మనకి ప్రోటీన్ కూడా వస్తుంది. బ్రెడ్ మీద మళ్ళీ మీరు వైట్ బ్రెడ్స్ యూజ్ చేయొద్దండి, only brown bread or millets bread use చేయండి. బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసుకుని తింటే పీనట్ బటర్ కానీ ఆల్మండ్ బటర్ కానీ చాలా బాగున్నాయి టేస్ట్. మీరు కూడా డెఫినెట్ గా ట్రై చేయండి. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కెమికల్స్ లేకుండా మనం హ్యాపీగా ఇంట్లో చేసుకోవచ్చు. I hope మీ అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మీ అందరికీ యూజ్ అవ్వాలనే నేను ఈ వీడియో చేశాను. హ్యాపీగా తినచ్చు కదా, నట్స్ అన్ని ఇంక్లూడ్ చేసుకుంటూ మన డైట్ లో మన హెల్త్ బాగుంటది, మన స్కిన్ బాగుంటది, మన హెయిర్ బాగుంటది. హెయిర్ ఫాల్ కూడా డెఫినెట్ గా తగ్గుతుందండి ఇలాగా మనం నట్స్ సీడ్స్ అంతా మనం డైట్ లో ఇంక్లూడ్ చేసుకుంటే. మీరు కూడా డెఫినెట్ గా ట్రై చేయండి. మీ అందరికి యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. మీకు కనుక నచ్చితే నా వీడియో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నాకు కూడా కొంచెం బాగుంటది, మోటివేషన్ వస్తుంది. ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. Bye, stay happy, stay healthy, be kind to everyone.